Hi friends, welcome to SR real news channel. Friends, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా బంగారం మరియు వెండిధరలు దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరల విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 84,000 రూపాయల నుండి 2,300 రూపాయలు తగ్గి 81,700 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 91.6 KDM gold ధర వచ్చేసి విత్ GST ఛార్జెస్తో కలిపి 3% GST plus 14% తరుగుతో కలిపి 64,500 రూపాయల వద్ద సెలవుతుంది. అదే 3% GST plus 10 to 12% తరుగు అయితే 66,500 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 71,400 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.